గవర్నమెంట్ వస్తుంది గ్యారంటీగా, డెఫినెట్గా.
ఎందుకని బాబాయ్?
అందరూ ఇసికిత్తిపోయి ఉన్నారు జగన్ పార్టీకి.
ఆ! డబ్బులు ఇస్తున్నాం అంటున్నాడు కదా!
ఏం డబ్బులు, ఏమ రూపాయి ఇస్తున్నాడు, పది రూపాయలు లాగుతున్నాడు.
నవరత్నాలు. హ్మ్. అంటే గతంలో ఇలా ఇవ్వలేదు. అసలు Chandrababu నాయుడు
గతంలో ఇవ్వకపోయినా అన్ని సంక్షేమాలు అందరికీ అందినాయి, అందు అభివృద్ధి జరిగింది.
హ్మ్. హ్మ్.
మన పిల్లలకి భవిష్యత్తుకి గ్యారంటీ Chandrababu నాయుడుతో సాధ్యం.
హ్మ్. హ్మ్. అంటే Chandrababu నాయుడు ఉన్నప్పుడు రైతులకు ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. ఆయన పేరు చెప్తే ఏదన్నా పథకం గుర్తొస్తుందా అని చెప్పి అడుగుతున్నారు.
ఎందుకు లేదు?
ఆ!
ఆయన ఉండగానే అన్నీ జరిగినాయి. ఆయన ఉండి పాటికి రాజధాని తయారయ్యేది, హైదరాబాద్ కంటే మించిపోయేది.
హ్మ్. హ్మ్.
ఇవాళ రాజధాని లేదు మనకు, రాజధాని లేదు, పిల్లలు చదువులు, ఉద్యోగ ఉద్యోగాలు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకేంటి, పది రూపాయలు ఇస్తే సరిపోద్దా?
హ్మ్. హ్మ్.
ఒకటికి ఇస్తున్నాడు, పది మందికి ఇంటి పడుకుంటున్నారు ఖాళీగా, పని పాటు లేకుండా.
హ్మ్. అంటే ఈరోజు సవాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. హ్మ్. Chandrababu నాయుడు ఒక్క పథకం అన్నా రైతులకు ఇచ్చానని నిరూపించమని చెప్పి.
ఎవరికి కావాలండి? మూడు వేలు ఇస్తున్నాడు, పదివేలు చెత్త పన్ను, ఇంటి పన్ను, అన్ని బాధలు, కరెంటు ఛార్జీలు పెంచాడు, బస్ ఛార్జీలు పెంచాడు, అన్నీ పెంచుకుంటా పోతున్నాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం మిగులుతుంది? ఏమి మిగులుతుంది?
హ్మ్.
ఒడ్డు తోలిన వాళ్ళకి, ధాన్యం తోలిన వాళ్ళకి ఇంతవరకు డబ్బులే రాలేదు.
హ్మ్.
ఎవరికి వచ్చింది కరెక్ట్గా?
హ్మ్. అంటే గతంలో
పదహారు వందల యాభై రూపాయలు అని చెప్పి మార్కెట్ రేటు పెడితే ఇవాళ పన్నెండు వందలు ఇస్తున్నారు, పదకొండు వందలు ఇస్తున్నారు, వెయ్యి రూపాయలు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రకరకాలుగా దోపిడీ చేస్తున్నారు.
హ్మ్. మరి రైతు ప్రభుత్వం మాదని చెప్పి మాట్లాడుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
చెప్పడానికి గొప్పతనం చెప్పిన ఎన్నైనా చెప్పవచ్చు.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఇక్కడ సిద్ధం అంటూ ఫ్లెక్సీలు పెడుతున్నాడు, సభలు పెడుతున్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎన్ని సిద్ధాలు పెట్టినా జగన్ పార్టీ గెలవదు, వైసీపీ గెలవదు, తెలుగుదేశం అధికారంలో వస్తుంది.
హ్మ్. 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 అంటే ఈరోజు ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి, సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి. ఇలా.
బయట తిరిగితే బయట తిరగంది ఏ పని అవుద్ది?
ఆ!
బయట తిరగాలి కాబట్టి తిరిగితేనే కదా రూపాయి సంపాదించుకునేది. తిరగ ఇంట్లో పడుకుంటే అవుద్దా? ఫ్యాన్ కింద పడుకుంటే రూపాయి వస్తుందా?
హ్మ్. హ్మ్.
నేను బండి వేసుకుని తిరుగుతూనే కదా రూపాయి సంపాదించుకునేది.
హ్మ్. అదే. మరేంటండి నేనే స గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని సవాల్ చేస్తున్నాడు కదా!
ఏమంటే ప్యాకెట్లో కూర్చున్న ప్రతి ఓడు నేనే గెలవాలని కూర్చుంటాడు.
హ్మ్.
కూర్చున్న అందరూ గెలవరుగా.
హ్మ్.
అలాగే ఇది పరిస్థితి.
హ్మ్. అంటే ఈరోజు Chandrababu నాయుడు పని అయిపోయింది. ఆయన వయసు అయిపోయింది. ముసలోడు అయిపోయాడు.
ఆయన వయసు అయిపోయి ఎందుకు అయిపోయింది ఆయనకి? వాడికి కుర్రోళ్ళ తిరుగుతుంటే పదహారేళ్ళ కుర్రోళ్ళు తిరిగినట్టు తిరుగుతున్నాడు.
హ్మ్.
ఆయనకేం వయసు అయిపోయింది?
హ్మ్. అదే.
ఆయనతో పాటు ఈయన తిరుగుతాడా?
హ్మ్.
పరదాల చాటును తిరుగుతున్నాడు.
హ్మ్. అదే. ఏంటి మరి మీ మీ పెనమలూరు నియోజకవర్గంలో జోగి రమేష్ గారిని తీసుకొచ్చారు కదా!
జోగి రమేష్ కాదు, జగన్మోహన్ రెడ్డి నిలబడినా కూడా గెలవడు.
ఆయనేమో సవాల్ చేస్తున్నారు. హ్మ్.
ఇక్కడ బోడే ప్రసాద్ గ్యారంటీగా గెలుస్తాడు, అది డెఫినెట్.
హ్మ్. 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 అదే. మరి ఆయన, ఆయన సవాలు చేస్తున్నాడు ఈరోజు జోగి రమేష్ గారు.
సవాళ్ళు చేస్తే ఎవరైనా చేస్తారు.
మీరు సై అంటే మేము సిద్ధం, అర్జునుడితో కలిసాం మేము అని అంటున్నాడు.
వాళ్ళు అర్జున్తో కలిసారు, ఏమైనా కాదు, ఎవరితో కలిసినా సరే బోడే ప్రసాద్ గ్యారంటీ గెలుస్తాడు, గెలిచి తీరుతాడు, అది వాస్తవం.
హ్మ్. హ్మ్. అదే. బాబాయ్ అంటే చివరిగా ఇక్కడ Chandrababu నాయుడు ఇచ్చారు కదా హామీలన్నీ కూడా. మరి చ జగన్మోహన్ రెడ్డి ఉచితాలు ఇచ్చి సోమరిపోతు చేస్తున్నాడు. మరి Chandrababu నాయుడు ఎలా ఇస్తాడని చెప్పి అడుగుతున్నారు ఈరోజు.
ఆయన ఇస్తాడు, మంచి మంచి పని చేస్తాడు, పిల్లలందరికీ ఉద్యోగాలు ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఉంటే రాజధాని తయారవుద్ది, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఇతర స్టేట్లకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటారు, అన్నీ ఉంటాయి, జరుగుతాయి.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు హైదరాబాదే మళ్ళీ రాజధానిగా ఉండాలని అడుగుతున్నారు కదా!
ఇంట్లోంచి బయటికి తోలినాక ఇంట్లోకి ఏమైనా రానిస్తాడా?
హ్మ్.
ఇంట్లోంచి బయటికి తోలేసినాక ఇంట్లోకి ఏమైనా రానిస్తాడా?
అదే.
అంతే.
హ్మ్.
విడిపోయిన కాపురానికి మళ్ళీ ఎక్కడ కూడా పెడతారు తీసుకెళ్ళి.
హ్మ్.
మార్చి నెల వస్తుంది, ఏప్రిల్ మే జూన్ ఈ మూడు నెలలు మళ్ళీ ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ పెడతారా ఇల్లు?
హ్మ్. హ్మ్.
మొత్తం అక్కడ అమ్ముకుని వచ్చారు.
హ్మ్.
మొత్తం వాడికి అప్పచెప్పి కేసీఆర్కి అప్పచెప్పి బయటకు వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇంకా రానిస్తారా?
అదే. అంటే ఈసారి ఎన్నికలకి నా కుటుంబాన్ని విడగొట్టారు, మా చెల్లిని విడగొట్టారు అంటున్నారు.
అది ఎవడెడ కొట్టుకుని నువ్వే ఎడ కొట్టుకున్నావు.
హ్మ్.
ఆమె ఆస్తి ఆమె రాగి ఇవ్వకుండా నువ్వే లాక్కున్నావు మొత్తం.
హ్మ్.
ఎవడెడ కొడతాడు?
హ్మ్. అదే. అంటే ఇక్కడ పెత్తందారులు ఏకమయ్యారు అని అంటున్నాడు కదా!
జ జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఆస్తులు ఎన్ని?
ఈరోజు. హ్మ్.
ఐదు వందల కోట్లు ఉన్నాయి. అవన్నీ ఎక్కడి?
అదే.
ఒకప్పుడు ఇల్లు సొంత ఇల్లే అమ్ముకోవడానికి రెడీ కూర్చున్నారు వాళ్ళు ఎలక్షన్లకి.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఇవాళ ఐదు వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
హ్మ్. అదే. మరి ఎలా ఉంటది బాబాయ్ ఎలక్షన్స్ అనేవి రెండు నెలల్లో రాబోతున్నాయి కదా!
గ్యారంటీగా తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ చేస్తారు.
ఓకే.